Welcome to PVR news. Durgi మండలంలోని రైతులు రైతు గుర్తింపు కార్డును ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారి అమ్మిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి అమ్మిరెడ్డి మాట్లాడుతూ, ఇప్పటి వరకు గుర్తింపు కార్డుల కోసం దరఖాస్తు చేసుకోని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రైతులు తమ వెంట ఆధార్ కార్డు, పాస్ పుస్తకం, మొబైల్ ఫోను తమ వెంట తీసుకురావాలని తెలిపారు. ఆన్లైన్ నమోదు పూర్తి అయితేనే ప్రభుత్వ పథకాలు, రాయితీలు పొందేందుకు వీలుంటుందని ఆయన స్పష్టం చేశారు.
మండలంలోని సాగుదారులు ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమ ఫలాలను అందుకోవాలంటే తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డు కలిగి ఉండాలని దుర్గి మండల వ్యవసాయ శాఖాధికారి అమ్మిరెడ్డి స్పష్టం చేశారు. మండల కేంద్రంలోని వ్యవసాయ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్న డిజిటల్ సంస్కరణలో భాగంగా ప్రతి రైతుకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య కేటాయించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న వివిధ రకాల రాయితీలు, పథకాలకు ఈ కార్డు ప్రామాణికమని ఆయన వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతు గుర్తింపు కార్డు కేవలం ఒక పత్రం మాత్రమే కాదు, ఇది రైతులకు రక్షణ కవచం వంటిది. భవిష్యత్తులో పీఎం కిసాన్, విత్తన రాయితీ, ఎరువుల కోటా మరియు పంట నష్టపరిహారం వంటి ప్రయోజనాలన్నీ ఈ ఐడితోనే ముడిపడి ఉంటాయి అని పేర్కొన్నారు. రైతులు తమ ఆధార్ కార్డును మొబైల్ నంబరుతో లింకు చేసుకొని ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. కేవలం భూమి ఉన్న వారే కాకుండా సీసీఆర్సీ కార్డులు ఉన్న కౌలు రైతులు కూడా తమ వివరాలను ఆన్లైన్ చేసుకోవాలని సూచించారు. పండించిన పంటను మద్దతు ధరతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలన్నా ఈ గుర్తింపు కార్డు ఉండటం వల్ల ప్రక్రియ వేగవంతం అవుతుంది. దళారుల ప్రమేయం లేకుండా లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా నగదు బదిలీ అయ్యేలా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. రైతుల సౌకర్యార్థం ప్రతి గ్రామంలోని రైతు భరోసా కేంద్రాల్లో ప్రత్యేక ఏర్పాటు చేశామని ఏవో తెలిపారు. రైతులు తమ వెంట పట్టాదారు పాసు పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పుస్తకం జిరాక్స్ కాపీలతో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లను సంప్రదించాలని కోరారు. ఆన్లైన్ నమోదులో సాంకేతిక ఇబ్బందులు ఎదురైతే వెంటనే ఉన్నతాధికారులను దృష్టికి తీసుకురావాలని సిబ్బందిని ఆదేశించారు. సాగులో ఉన్న ప్రతి ఎకరానికి వివరాలు ఆన్లైన్ అయ్యేలా రైతులు సహకరించాలని ఆయన కోరారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.